Hi, welcome to our channel. Evening పిల్లల కోసం ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే బ్రెడ్ ముక్కలతో చేసిన బ్రెడ్ పిజ్జాలండి ఇవి. భలే ఉన్నాయి కదా, చూడటానికే కదండి, తినడానికి కూడా అదిరిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ బ్రెడ్ ముక్కలతో చేసే పిజ్జాలు చేసేద్దాం రండి. ఈ పిజ్జాలకి బ్రెడ్ అయితే ఫ్రెష్గా ఉండాలండి. బేకరీ నుంచి అయితే ఫ్రెష్ బ్రెడ్ తెచ్చేసుకోండి. ఏ బేకరీ అని మాత్రం అడగండి. ఇదిగోండి, ఈ బ్రెడ్ ముక్కలను ఇలా తీసుకుని షార్ప్గా ఉండే ఒక మూత పెట్టేసి ఇలా రౌండ్గా కట్ చేసి పడేయండి. ఇదిగో చూసారా, మరి ఏ మూతలన్నీ అడగొద్దండి. మరి మీ దగ్గర ఏ షాప్ మూత ఉంటే ఆ షాప్ మూత తీసుకుని చక్కగా రౌండ్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇదిగో చుట్టూరు ఉన్న ఈ బ్లాక్ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుని, ఇదిగోండి బ్రెడ్ పిజ్జాలన్నీ మీకు ఎన్ని కావాలితే అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. పక్కన రెడీ చేసుకుని బ్రెడ్ ముక్కలకి ఇదిగోండి, దీన్ని pizza సాస్ అంటారు. ఈ pizza సాస్ పామేసుకోండి. pizza సాస్ ఎక్కడ ఉంటుంది అంటారా? డీమార్ట్లోని, రిలయన్స్లో ఎక్కడ పడితే అక్కడే ఉంటుందండి, తెచ్చేసుకోండి. ఇలా పామేసుకున్న తర్వాత కొంచెం చీజ్ వేసుకోవాలి. ఒక లేయర్కి ఒక చీజ్ వేసేసుకోండి. అలాగే కొంచెం ఇదిగో మొక్కజొన్న గింజలు, అలాగే కొంచెం క్యాప్సికమ్లు వేసేసుకోండి. కొంచెం నోటికి మనకు కారంగా ఉండాలి కదండి, అందుకని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకోండి. వేసేసుకున్నారా? మళ్ళీ ఇదిగోండి దుప్పటి కప్పినట్టు చీజ్తో కప్పెట్టేయాలండి. ఇలా చూసారా, కప్పెట్టేసి ఇదిగోండి ఇప్పుడు వీటిని ఇలా రెడీ అయ్యాక కుక్ చేసేసుకోవాలండి. అదే బేక్ చేసేసుకోవాలండి. ఏం ఓవెన్ అవసరం లేదు, ప్యాన్లో కుక్ చేసేద్దాం రండి. ఇదిగో ఇలా ప్యాన్ తీసుకుని ఇందులో డైరెక్ట్గా మరి పెట్టేయకండి, ఆ బ్రెడ్ ముక్కలు రోస్ట్ అయిపోతాయి. మరి అలా రోస్ట్ అవ్వకుండా ఒక స్టాండ్ తీసుకోవాలి. ఈ స్టాండ్ వేసేసుకొని ఈ స్టాండ్ మీద మనం రెడీ చేసి పెట్టుకున్న చూసారా బ్రెడ్ ముక్కలు ఉన్నాయి, పిజ్జాలు రెడీ చేసేసాం. ఆ ఒక్కొక్క pizza తీసి దీని మీద ఇలాగ అమర్చేయండి. అడ్జస్ట్ చేసేసి ఇలా సెట్ చేసేసిన మన బ్రెడ్ ముక్కల మీద ఒక మూత పెట్టేసుకుని పది నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకుని వదిలేసారనుకోండి, పైన ఉన్న చీజు వెన్నలా కరిగిపోయి పది నిమిషాల తర్వాత మన బ్రెడ్ ముక్కలు చూసారా, బ్రెడ్ పిజ్జాలు అయిపోయినాయి. ఎంత బాగా బేక్ అయిపోయినాయో చూసారా. మెల్లగా చేత్తో తీసేసుకొని ఇదిగోండి ప్లేట్లో అడ్జస్ట్ చేసేసుకున్నారనుకోండి, అదిరిపోయే పిజ్జాలు మీ ముందుకు వచ్చేసినాయి అండి. ఓవెన్ లేకుండా చూసారా, సూపర్ టేస్ట్తో సింపుల్గా అయిపోయే బ్రెడ్ పిజ్జాలండి. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టారనుకోండి, రేపటి నుంచి అంటారు, మమ్మీ మమ్మీ రేపటి నుంచి మాకు ఇయ్యే పిజ్జాలు చేసి పెట్టండి. అడగకపోతే చూడండి మరి ఇంకెందుకండి, పైన కొంచెం సాస్ వేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, సూపర్ అండి. మరి నచ్చినాయి కదా, ఇంకెందుకండి ఆలస్యం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కూసంతా సబ్స్క్రైబ్ చేసి పెట్టండి, నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేసి పెట్టండి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అండి. మీ tasty channel. Thank you.